పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మున్సిపల్ సాధారణ బడ్జెట్ సమావేశం రసాభాసగా సాగింది. మున్సిపల్ ఎక్స్అఫీషియో సభ్యురాలి హోదాలో గిరిజన శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాలూరు మున్సిపాలిటీ అంటే జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు గెలుచుకున్న మున్సిపాలిటీ అన్నారు. క్లీన్ అండ్ గ్రీన్లో గుర్తింపు పొందిన సాలూరు మున్సిపాలిటీ ఇప్పుడు కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీలో వచ్చిన ఆదాయం ఏమవుతోందని ప్రశ్నించారు మంత్రి. సాలూరు పట్టణంలో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా టాయిలెట్స్ ఉన్నాయి కదమ్మా అంటే, అమ్మా అవి బాగులేవు, డోర్స్ లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు అని చెప్పారు. అలాంటప్పుడు నేను వెంటనే కమిషనర్ గారికి చెప్పాను, వెంటనే చేయించండి అని. ఆవిడ ఇంతవరకు చేయించారో తెలీదు, చేయించలేదో కూడా తెలియదు. నిన్న వచ్చి పెడుతున్నాము అంటున్నారు. నేను వెంటనే మొన్న కలెక్టర్ గారి మీటింగ్లో కూడా చెప్పాను కలెక్టర్ గారికి, సాలూరు మున్సిపాలిటీ ఏదైనా టాయిలెట్స్ బాగులేవు అని మనకు వస్తే ఖచ్చితంగా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వాలి అని కలెక్టర్ గారు ఎస్ అన్నారు. మరి పెట్టడానికి మీకేం ప్రాబ్లం చెప్పారు, కానీ మీరు ముహూర్తం చూసుకోకండి, వెంటనే పెట్టండి. ఎందుకంటే అది మహిళల ప్రాబ్లం. వాళ్ళు పాపం అడుగుతున్నారు, మనకి బిల్డింగ్లు బొలోరోలు ఇమ్మనలేదు, వాళ్ళు కేవలం టాయిలెట్ కట్టిన టాయిలెట్లు యూజ్ చేయమంటున్నారు. ఆ కట్టిన టాయిలెట్లకు మీరేమో ఫ్లెక్సీలు అడ్డు పెట్టడం. గవర్నర్ గారు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? అసహ్యంగా ఫ్లెక్సీలు అడ్డు పెట్టారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, అంటే గవర్నర్ గారు కనిపించకూడదు అని. గవర్నర్ గారు సాలూరు వస్తున్నారు అంటే అది మనకి ఎంత గౌరవం. మనం ఏం చేస్తాం దానికి? అయితే డోర్ కర్టన్లు కడుతున్నారు. డోర్ కర్టన్లు కట్టి మహిళ లోపలికి వెళ్ళగలరా అండి? మన ఇంట్లో అయితే పంపిస్తామా? మున్సిపాలిటీలో శానిటేషన్ అనేది ఎంత ముఖ్యమో టాయిలెట్స్ చూసుకోవడం కూడా మీ పని అంతే ముఖ్యం. అది ఎందుకు వదిలేస్తున్నారు నిర్లక్ష్యంగా? అది ఖచ్చితంగా చేయాల్సిన పని ఉంది. అది మీరు అర్జెంట్ పెట్టండి, ఇంకా ముహూర్తం చూడకండి. నేను చెప్పి పది రోజులు అయ్యింది. కలెక్టర్ గారు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, మీరెందుకు రెడీగా లేరంటున్నాను.